మహాపరిశుద్ధుడును మన ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో నా దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా ప్రత్యేక శుభాలు వందనాలు తెలియజేస్తూ సెప్టెంబర్ నెల 28వ తారీఖు దేవుని యొక్క దీవెన మీ అందరికీ తోడి నడిపించును గాక. ఈ రోజు దేవుడిస్తున్న చక్కటి వాగ్దానం యెషయా గ్రంథం 48వ అధ్యాయం 17వ వచనం. నీకు ప్రయోజనం కలిగినట్లు నీకు దేవుడైన యెహోవాకు నేను నీకు ఉపదేశం చేయుదును, నీవు నడవలసిన త్రోవ నిన్ను నడిపించెదను. మనం నడవలసిన త్రోవ ఎక్కడుందంటే ఉపదేశం వినటం చేత. మనకు ప్రయోజనం ఎక్కడ కలుగుతుంది అంటే మనం ఉపదేశము వినుట చేత. చాలా మంది ఉపదేశం దగ్గరకు వచ్చినప్పటికి ఏం చేస్తారంటే త్రోసి వేస్తారు. అందుకే ప్రభువాక్యం చెప్తూ ఉంది, ఉపదేశాన్ని నువ్వు త్రోసివేయక ఇవి నువ్వు మాలికగా నీకు ఆహారముగా కంటపు హారముగా నీ మెడకు కట్టుకునుము, నీ చేతికి ధరించుకునుము అని అంటారు. చాలామంది ఏం చేస్తారంటే తాళ్ళు కట్టుకుంటారు, ఫ్రెండ్షిప్ డే అని తాళ్ళు కట్టుకుంటారు, లేకపోతే రాఖీ పండుగ అని తాళ్ళు కట్టుకుంటారు. అవి కాదు కావాల్సింది, వాక్యం అనే దాన్ని కనబడదు కదా. అంటే వాక్యము తయారు చేయించుకుని కట్టుకోవాలి, ట్రాక్స్ కింద కట్టుకోవాలా? లేదు లేదు కదా. కాబట్టి దేవుని పిల్లలారా, ఉపదేశాన్ని నువ్వు చేతికి కట్టుకోవాలి, ఉపదేశాన్ని హృదయమైన పలక మీద రాసుకోవాలి. ఉపదేశం నీకు ఏం చేస్తుంది? నీకు మేలు చేస్తుంది, నీకు ప్రయోజనాన్ని కలిగిస్తుంది. తర్వాత నువ్వు నడవలసిన త్రోవను నడిపిస్తుంది. అట్టి కృప, అట్టి భాగ్యాన్ని త్రోసివేయక దేవుని కొరకు నిలబడదాం. దేవుని సన్నిధి మనందరికి తోడండి నడిపించునుగాక. Amen. May God bless you all. దేవుడు మిమ్మల్ని.